అందరూ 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 పదకొండు గంటల మంది అవి కూడా ఓటు కొడుకోమర ஆகாஷ் ఈరోజు చాలా ఒకవైపు ఒక ప్రజాప్రతినిధిగా ఒక శాసనసభ్యునిగా ఈ విశాఖ అభివృద్ధిలో ఏ రకమైనటువంటి చాలా ఆనందపడేవాళ్ళు నేను ఈరోజు ప్రధాని సమక్షంలో గూగుల్ బాబు నాయుడు గారు లోకేష్ గారు ఒప్పందం చేసుకోవడం గూగుల్ అనగానే టెక్నాలజీ సంప దిగ్గజ సంస్థ అందరికీ తెలిసినటువంటి సంస్థ ఐటీలో ఒక ప్రముఖమైనటువంటి సంస్థ ఏఐలో ఒక డేటా సెంటర్కి విశాఖపట్నంలో ఎంఓయ్ చేసుకోవటం అదొక పెద్ద ఎత్తున పెట్టుబడి రూపంలో మన రాష్ట్రానికి రావడం అయితే విశాఖ రూపురేఖలు ఏఐలో ఒక డేటా సెంటర్కి విశాఖపట్నంలో ఎంఓయూ చేసుకోవటం అదొక పెద్ద ఎత్తున పెట్టుబడి రూపంలో మన రాష్ట్రానికి రావడం అయితే విశాఖ రూపురేఖలు మారుతా ఉన్నాయి ఎంతోమంది యువత ఎదురు చూస్తూ ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలు బయట దేశాలు వెళ్ళేటువంటి వారికి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖ వేదిక ఈ బహుళ పెద్ద సంస్థ రావటం ఎప్పుడు కూడా బిగినింగ్లో పెద్ద సంస్థలు రావటం వల్ల అది అంతటా అదే అభివృద్ధి చెందినటువంటి నగరాలను చూస్తాం అంటే బెంగళూరు కానివ్వండి చెన్నై కానివ్వండి ఢిల్లీ కానివ్వండి ఇవన్నీ కూడా ముందు ఇన్వెస్టర్స్ రావడం చాలా కష్టం దానికి ఎంతో అప్పటి పెట్టాలి ఈరోజు నారా లోకేష్ గారిని ఇక్కడ అటు కేంద్రాన్ని ఇటు రాష్ట్రాన్ని సమన్వయం చేయడంలో అటు సంస్థల్ని రప్పించడంలో ఆ కోఆర్డినేషన్ లో సఫలీకృతులు అయ్యారు ప్రత్యేకంగా రూగులే కాదు గతంలో వచ్చినటువంటి టీసీఎస్ కావచ్చు కోర్జెన్స్ కావచ్చు